రామాయణం అనేది భారతదేశం యొక్క ఆత్మ. రాముడు అనేటటువంటి వ్యక్తి భారతీయ సంస్కృతి. రామాయణం ఎందుకు ఆత్మ? శ్రీరామచంద్రుడు ఎందుకు ఈ దేశంలో ధర్మస్వరూపంగా ఉన్నాడు? ఇది రామాయణం యొక్క మొత్తము దానిలో ఉండేటటువంటి ఇరవై నాలుగు వేల శ్లోకాల, ఆరు కాండల, ఐదు వందల సర్గల సారాంశం ఏమిటంటే, రాముడు ఈ దేశం యొక్క సంస్కృతి, రామాయణం ఈ దేశం యొక్క ఆత్మ. ఇదే మనం ఈ ఆరు రోజులలో నిరూపించబోయేటటువంటి అంశం. ఎందుకు రాముడు? ఇప్పటికి చూడండి, మన దేశంలో ఏ ఊరికి వెళ్ళినా ఒక పది మందిన రామ శబ్దంతో ఉండేటటువంటి పేర్ల వాళ్ళు ఉంటారు. రామచంద్రయ్య, రామ్ చరణ్, రామ్ సింగ్, రామ్నాథ్, రాములు, రాఘవులు, రాఘవరెడ్డి, సీతమ్మ, లక్ష్మయ్య. రామాయణానికి సంబంధించినటువంటి పేర్లు మీకు అనేకంగా కనిపిస్తాయి ఏ ఊర్లో అయినా కానీ. అట్లనే ఊర్ల పేర్లు, ఎన్ని ఊర్ల పేర్లు ఉన్నాయి చూడండి. మనకు తెలిసిన ఊర్ల పేర్లే చెప్పుకుందాం. రాఘవాపురు, రామచంద్రాపురు, రాంపురము, రాంపల్లి, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక వంద పేరు. రామ్గఢ్. ప్రతి రాష్ట్రంలో ఏ భాష వాడు ఆ భాషలో రాముని తగిలించుకుంటాడు. అది రామునికి ఉండేటటువంటి సంస్కృతి. ఈ దేశములో ఎంతమంది సినిమా నటులు వచ్చినా, ఈ దేశములో ఎంతమంది క్రికెటర్లు వచ్చినా, ఈ దేశములో ఎంతమంది సెలబ్రిటీలు వచ్చినా, ఈ దేశములో ఎంతమంది రాజకీయవేత్తలు వచ్చినా, వాళ్ళు కాశ్మీర్లో తెలిస్తే హిమాచల్ ప్రదేశ్లో తెలియరు, హిమాచల్ ప్రదేశ్లో తెలిస్తే గుజరాత్లో తెలియదు, గుజరాత్లో తెలిసిన వాళ్ళు అస్సాంలో తెలియరు, అస్సాంలో తెలిసినటువంటి వాళ్ళు కేరళలో తెలియదు, కేరళలో తెలిసినటువంటి వారు తమిళనాడులో తెలియరు, తమిళనాడులో ఉన్నటువంటి ఆయన మధ్యప్రదేశ్లో తెలియడు. కానీ ఇద్దరు మహాపురుషులు మాత్రం ఈ దేశములో అస్సాం కొండల్లోకి వెళ్ళారు, జమ్మూ కాశ్మీర్ కొండల్లోకి వెళ్ళారు, తమిళనాడు యొక్క చివరి అంచుల్లోకి వెళ్ళారు, గుజరాత్ యొక్క సముద్రం అంచుకు వెళ్ళారు. వాళ్ళిద్దరే శ్రీరామచంద్రుడు, శ్రీకృష్ణ పరమాత్మ. ఎట్లా వెళ్ళారు? ఎట్లా వెళ్ళారంటే వాళ్లకు మాత్రమే ఆ శక్తి ఉంది. ఇందాక మనం అనుకున్నాం, మన జీవితంలో మూడు గ్రంథాలు ఈ దేశంలో గొప్ప గ్రంథాలు ఉన్నాయి. ఒకటి వాల్మీకి మహర్షి అందించినటువంటి శ్రీమద్ రామాయణం, వేదవ్యాస మహర్షి అందించినటువంటి శ్రీమన్ మహాభారతం, భాగవతం. ఈ మూడు గ్రంథాలు మొత్తం ఈ జాతిని నడిపిస్తున్నాయి. ప్రాతర్ద్యూత ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగతః సాయం చోర ప్రసంగేన, బుద్ధిమంతుడైనటువంటి వాడు తన యొక్క కాలాన్ని ఎట్లా టైం పాస్ చేస్తాడు, ఎట్లా కాలక్షేపం చేస్తాడంటే ఒక ఆయన సంస్కృతంలో ఈ శ్లోకం చెప్పాడు. ఏంటంట? ప్రాతర్ద్యూత ప్రసంగేన, పొద్దున్నే లేచంట పేకాట ఆడేటటువంటి సంగతి తెలుసుకోవాలంట ఆయన. మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత, మధ్యాహ్నం అయితే ఆడవాళ్ళ గురించి మాట్లాడుకునేటటువంటిది. సాయం చోర ప్రసంగేన, సాయంత్రం అయితే దొంగతనాలు, దొంగతనాల్లో మెలకువల గురించి నేర్చుకోవడం అంట. నిజంగా ఇట్లాంటి అర్థం ఉంటుందండి? కాలో గచ్చతి ధీమతాం, ధీ బుద్ధిమంతుని యొక్క కాలం ఎట్లా గడుస్తుందా అంటే ఈ మూడింటితోటి గడుస్తుందట. నిజంగా పత్తాలు ఆడేవాళ్ళు, నిజంగా ఆడవాళ్ళ గురించి సెర్చ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది బాగుంది శ్లోకం, భలే బాగా చెప్పాడు పెద్ద ఆయన, ఎవరు చెప్పారో అని అనుకుంటారు. కానీ మన ఋషులు దాని యొక్క పరమార్థాన్ని వేరే పెట్టారు. ఇందాక నేను చెప్పినటువంటి పద్యం లాంటి పరమార్థం. ప్రాతర్ద్యూత ప్రసంగేన, పొద్దునేనట అంటే మనిషి యొక్క జీవితంలో మన జీవితాన్ని మూడు భాగాలు చేస్తే మొట్టమొదటి జీవితం ఏంటండి? ఇరవై ఐదేళ్ల వరకు యువకుడుగా ఉంటారు ఎవరైనా, యువతిగా యువకుడుగా ఉంటారు. యువకి యువతిగా యువకుడుగా ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో మనం మెలగాలి. ఈ ప్రపంచంలో శకుని ఉంటాడు, ఈ ప్రపంచంలో దుర్యోధనుడు ఉంటాడు, ఈ ప్రపంచంలో ధృతరాష్ట్రుడు ఉంటాడు, ఈ ప్రపంచంలో కృష్ణుడు ఉంటాడు, ఈ ప్రపంచంలో ధర్మరాజు ఉంటాడు, ఈ ప్రపంచంలో అర్జునుడు ఉంటాడు, ఈ ప్రపంచంలో భీముడు ఉంటాడు, ఈ ప్రపంచంలో ద్రౌపది ఉంటుంది. వీళ్ళ యొక్క స్వభావాలు నీకు అర్థమైపోయినంటే ఈ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకునైనా మీరు జయించవచ్చు, ఏ వ్యాపారమైనా మీరు చేయొచ్చు, ఏ ఉద్యోగమైనా చేయవచ్చు. వాళ్ళ స్వభావం అంత బాగా మీరు పసిగట్టి మీ జీవితాన్ని గడపవచ్చు. మరి ఇప్పుడు చెప్పిన పాత్రలన్నీ ఎందులో ఉన్నాయి అంటే మహాభారతంలో ఉన్నాయి ఈ పాత్రలు. కాబట్టి ప్రాతర్ద్యూత ప్రసంగేన, పొద్దునే నువ్వు లేచి చేయాల్సిన పని ఏమిటంటే ఇరవై ఐదేళ్ల వయసులో మహాభారతాన్ని నువ్వు చక్కగా చదువుకో. మహాభారతం నీకు తెలిసిందంటే నీవు ప్రపంచంలో ఎక్కడైనా ఏ కార్యక్రమం అయినా చేయవచ్చు. భారతంలో తొమ్మిది రోజుల యుద్ధంలో భీష్మ పితామహుడు ఒకవైపు సేనాధిపతిగా ఉన్నాడు కౌరవుల వైపు. చండ ప్రచండ బాణుళ్లాగా విజృంభిస్తూ పాండవ సైన్యాన్ని మొత్తం కకావికలం చేస్తున్నాడు భీష్ముడు. మామూలుడు కాడు, ఆరు తరాల చావులు చూసినటువంటి వాడు, అంత గట్టివాడు ఆయన. ఆయన ముందు యుద్ధం చేయడం అనేది అంత సులభమైన విషయం కాదు. ధూమకేతువులాగా విజృంభిస్తున్నాడట ఆయన. ఈ పాండవులు అన్నారంటే ఏం చేద్దాము, ఈ ముసలాయన ఏం పిచ్చో ఆ పార్టీలో పోయి చేరిండు, మన ఈపులు వలగొడుతున్నాడు, మనకు అర్థమైతలేదు, ఎట్లా చేయాలని కృష్ణుని పోయి అడిగిరట. కృష్ణుడు ఏమీ లేదు, అసలు ఆ ముసలాయన ఎట్లా చచ్చిపోతాడో అది ఆలోచించండి అన్నాడు. మరి ఎవరిని అడగాలి ఆయన ఎలా చనిపోతాడు అంటే ఆయన్నే అడగండి అన్నాడు. ఎంత విచిత్రం చూడండి. సాయంత్రం శిబిరంలో కూర్చోగానే ఆయన దగ్గరికి వెళ్ళి, తాతగారు మీరు ఎలా చచ్చిపోతారో చెప్పండి అని ధర్మరాజు అడిగాడు ఆయన.
అంటే ఎందుకు ఎట్లా అడిగాడంటే వెళ్ళి పాద నమస్కారం చేసి అడిగాడు. చెప్పాడు ఆయన, నేను ఎట్లా చచ్చిపోతున్నాను, ఎట్లా ఏం చేయాలో చెప్పాడు ఆయన ధర్మరాజుకు. ఆయన చెప్పడం వల్లనే చచ్చిపోయాడు ఆయన. నిజంగా చెప్పాలంటే అంపశయ్య మీదకి పోయాడు ఆయన. ఈయనకు భారతంలో ఈ సీన్ గుర్తొచ్చిందట సంజీవ్ రెడ్డి గారికి. వెంటనే పొద్దునే చీకట్లనే కారు తీసుకొని బయలుదేరి ఎన్జీ రంగా ఇంటికి వెళ్ళి రెండు కాళ్ళ మీద పడి దండం పెట్టాడు ఆయన. ఏం సంజీవ, ముఖ్యమంత్రి ఇంటికి వస్తే ఎంత ప్రాణం అనిపిస్తుందండి, ఎంత కఠినాత్ముడైనా కానీ. ఏం సంజీవ ఇట్లా వచ్చావు, ఏమైంది అని అంట. ఆ ఏమీ లేదు, మీ మద్దతు మీ ఆశీర్వచనం లేకపోతే ఈరోజు నాకు చాలా ఏ అదెంత పని పని నేను మాట్లాడుతాను వెళ్ళిపో అని పంపించాడట. ఆయన చెప్పకముందే అందరూ వచ్చి ఓటేశారట మళ్ళీ రోజు. ఇది భారతానికి ఉండేటటువంటి శక్తి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీస్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.